మన ఆంధ్ర పల్లెటూరు స్టైల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే టేస్టీగా ఉండిద్ది. కలరింగ్ అయితే మాత్రం అసలు అయితే కర్రీ మీద టేస్ట్ ఉండదు, మనకి ఆరోగ్యం పాడైపోయింది. ఇలా చేసుకుంటే కర్రీ నీట్గా సూపర్గా ఉండింది టేస్ట్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కేజీ చికెన్ అయితే తీసుకొని వచ్చాను. ఇది స్పెషల్ టైప్లో ఎలా చేయాలని చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బాగా నీట్గా ఉంటుంది, టేస్ట్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎక్కువ నూనె ఎక్కువ వాడేదంటే కొలెస్ట్రాల్ వచ్చింది, అందుకని లైట్గా వాడుతున్నాను నేను. మీరు ఒకరు కావాలంటే మీకు ఎక్కువ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు అందులో. పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకునే ముందు వేస్తున్నాను ఆయిల్. ఆయిల్ వేడినాక ఇలా లైట్గా దోరగా వేయించుకొని ఒక 5 మినిట్స్ ఉండాలి. 5 మినిట్స్ ఉంటే కొంచెం లైట్గా బాగా అదనేది ఉడికిద్ది, పచ్చివాసన లేకుండా. మన పల్లెటూరు మోడల్లో చేస్తున్నాం చికెను. ఇలానే మన పల్లెటూరులో ఎప్పుడు అందరూ ఇలానే చేసుకుంటారు. టేస్ట్ ఉండిద్ది, చేసుకోవడం నీట్గా ఉండిద్ది. సిటీలో టైప్లో అదే చేస్తున్నాము తింటున్నాము అంటే అలా కాకుండా టేస్ట్ కూడా భలే ఉండిద్ది. 5 నిమిషాలు అయితే అయిపోయింది. అప్పుడు మనం చికెన్ ముక్కలు అనేది వేసుకొని నీట్గా తిప్పుకోవాలి. ఇలా నీట్గా తిప్పుకోవడం వల్ల ఏంటంటే ఆ టమాటా రసం అనేది ముక్కలు నీట్గా పట్టిద్ది. పసుపు, నాకు రుచిపడ సాల్ట్ వేసుకోవాలి, నాకు తగినంత కారం. అంటే కొంచెం మంట తినే వాళ్ళు ఉంటారు, కొంచెం కారం తిన్న వాళ్ళు ఉంటారు కాబట్టి మీకు సరిపడా కారము, సరిపడా కారం వేసుకోండి. నాకు కొంచెం నీట్గా కలుపుకోండి. అప్పుడు మనకనేది ముక్క నీట్గా పట్టిద్ది మనం వేసినవి. లేదు మీకు లైట్గా గుజ్జుగా కావాలంటే గుజ్జుగా చేసుకోవచ్చు, ఫ్రై టైప్లో చేసుకోవాలన్నా ఫ్రై టైప్లో చేసుకోవచ్చు. ముక్క ఇలా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు అనేది మీరు ముక్క బాగా పట్టు కారం ఉప్పు అవన్నీ పట్టేలాగా ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. 10 నిమిషాలు ఉడికినాక ఏంటంటే మనకి వేసిన ఉప్పు, కారం, పసుపు అనేది ముక్క నీట్గా పట్టిద్ది. ఆ తర్వాత మీరు కొంచెం వాటర్ వేసుకోవాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదు ఫ్రై టైప్లో కావాలంటే మసాలా పెట్టుకుంటే ఫ్రై టైప్లో మనకు వచ్చేసిద్ది. లైట్గా అయితే గరం మసాలా వేసుకోండి ఫ్రెండ్స్, లైట్గా, మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకుంటే సరిపోద్ది. చికెన్ మసాలా ఉంటే లైట్గా చికెన్ మసాలా కూడా వేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం అన్ని వేసాం కాబట్టి నీట్గా ముక్కలో పట్టేటట్టు కలుపుకోండి ఫ్రెండ్స్. మనం ఏంటంటే ముక్కలకు పట్టే విధంగా కలుపుకుంటున్నామంటే మనకు ముక్క కూడా టేస్ట్గా ఉండద్ది, చప్పగా ఉండకుండా. ఇలా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఏంటంటే మనకి నీట్గా కూర అయితే రెడీ అయిపోయింది, టేస్ట్గా ఉండిద్ది. ఇలా కలుపుకొని మూత పెట్టేసాను ఒక 5 మినిట్స్. మూత అయితే పెట్టేశాను. ఒక 5 మినిట్స్ ఉడకాలి. ఎందుకంటే పచ్చివాసన పోయేసరికి నీట్గా ఉండిద్ది. 5 నిమిషాలు ఉడికిందంటే పచ్చివాసన అంతా ఏమి ఉండకుండా పోయిద్ది. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తే, మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది వీడియోలు చేయడానికి. దయచేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి తప్పకుండా. ఉంటా ఫ్రెండ్స్.